Tadipatri లో ప్రజెంట్ ఫ్యాక్షన్ రాజకీయాలు జరుగుతున్నాయా? రఫా రఫా అంటూ కొనసాగుతున్న మాస్ వార్నింగులు దేనికి? పోలీసుల్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు కొనసాగుతున్నాయి అనే ఆరోపణలో నిజమెంత? పెద్దారెడ్డికి Tadipatri మోక్షం ఎప్పుడు? అసలు Tadipatri లో పై చేయి ఎవరిది? వీటన్నిటి గురించి, అసలు Tadipatri రాజకీయం గురించి ఇవాళ మనం మాట్లాడదాము. CEO and political analyst Shiva Racharla గారు మనతో పాటు ఉన్నారు. ఈ విషయాన్ని డిస్కస్ చేద్దాం. హలో శివ గారు, Tadipatri రాజకీయం సంవత్సర కాలంగా కూడా ఏదో ఒక విధంగా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలోనే కనిపిస్తూ ఉంది వార్తల్లో. ఈ సంవత్సర కాలంలో ఈ పరిస్థితులు ఇలా మారాయా, లేకపోతే గతం నుంచి కూడా ఇటువంటి రాజకీయాలే Tadipatri లో కొనసాగాయా?
Tadipatri అనేది గత 2014 నుంచి ఏదో రకమైన వార్తల్లో ఉంటుంది. 2014-19 మధ్యలో టీడీపీ గవర్నమెంట్ ఉన్న, 19-24 మధ్యలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్న మధ్యలో కూడా ప్రతి చిన్న విషయానికి అదేదో చివరి యుద్ధంలాగా ఇద్దరు అటు వైరుపక్షాలు ఇద్దరు కూడా గట్టిగా చేయటము. ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న jc prabhakar reddy గారు ఆయన ప్రత్యక్షంగా ధర్నా కూర్చొని జగన్మోహన్ రెడ్డిని ఆయన కుటుంబ సభ్యులని స్థానిక భాషలో కొంచెం తిడుతూ, అంటే సహజమైన భాష కన్నా ఒక పదం ఎక్కువ మాట్లాడుతూ ధర్నా చేసి చిప్పురా సాక్ష్యం చూపించని చెప్పడం, అది ఆ రోజు అధికార పార్టీ కూడా తలనొప్పే మారింది. ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు ప్రశాంతతనే కోరుకుంటుంది ఎక్కడైనా కానీ.
అవును.
అయితే దివాకర్ రెడ్డి ఒక రకమైన నాయకుడు, మెచ్యూరిటీ ఉన్న నాయకుడు, కొంత బ్యాలెన్స్ ఉంటాడు. ప్రభాకర్ రెడ్డి ఆవేశం, ఆయనకు 70 ఏళ్ళు వచ్చినా కానీ ఆవేశం అనేది తగ్గట్లే ఆయనకి. అదే స్థాయిలో మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యే మీద ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా అదే భాష మాట్లాడుతూ ఉన్నాడు. దివాకర్ రెడ్డి ఆయన మీద 30-35 కేసులు ఉన్నాయని, సారీ ప్రభాకర్ రెడ్డి 30-35 కేసులు ఉన్నాయని చెప్పారు. అయితే ఆయన ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వటము, ఒక నెలకో రెండు నెలకో దాని మీద పోలీసులు వచ్చి కేసు పెట్టడం, జైలుకి తీసుకెళ్ళటం, మళ్ళీ వస్తాడు, వచ్చే లోపల ఇంకో హంగావాడు అవుతుంది, ఇంకో కేసు అవుతుంది. ఆయన కూడా పలుసార్లు అంటే వైసీపీ గవర్నమెంట్లో ప్రభాకర్ రెడ్డి పలుసార్లు అరెస్ట్ కాబడ్డాడు, కొద్ది రోజులు జైల్లో ఉన్నాడు, తర్వాత మళ్ళీ బెయిల్ మీద వచ్చారు, అట్లా వెళ్తూ ఉంది. అయితే ఇప్పుడు 24 ఎన్నికల తర్వాత పరిస్థితిలో ఇది ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంది. ఇది దివాకర్ రెడ్డి కానీ ప్రభాకర్ రెడ్డి కానీ ఇద్దరు కూడా ఏ రోజు కూడా Tadipatri లోకి రాకుండా అనుమతులు లేకుండా ఎప్పుడు లేకుండా ఉండే వాళ్ళకి. గత ప్రభుత్వం హయాంలో ఇద్దరు సోదరులు, ముఖ్యంగా ప్రభాకర్ రెడ్డి, ఆయనకు అనుమతి లేకుండా ఏ రోజు లేదు. ఆయన తన Tadipatri ఇంట్లోనే ఉండేవాడు, అక్కడి నుంచి రాజకీయ కార్యక్రమం కూడా చేసేవాడు. అయితే 24 ఎన్నికల తర్వాత ఏదైతే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి pedda reddy ఉన్నాడో, పెద్దారెడ్డిని Tadipatri ఇంట్లో రానియకుండా అడ్డుకుంటూ ఉన్నారు. పెద్దారెడ్డి మొదటిసారి పోయినప్పుడు జనాలు విపరీతంగా వచ్చి ఆయన అడ్డుకోవటము, పోలీసులు అనేది పూర్తిగా అధికార పార్టీకి, అది 19 నుంచి 24 అయినా 24 నుంచి ఇప్పుడు ఈ రోజుకైనా కానీ అధికార పార్టీకే కొమ్ము కాస్తూ ఉన్నారు. అయితే pedda reddy ఏం చేశాడు, కోర్టుకెళ్ళి తెచ్చుకున్నాడు. నాకు అనుమతి ఇవ్వండి అంటే కోర్టుకెళ్ళి తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న ఆయన చెప్పినప్పుడు ఏమవుతుందంటే కోర్టు నేను పలానా రోజు వెళ్తున్నాను Tadipatri నా ఇంటికంటే ఏదో ఒక అడ్డంకి చూపిస్తారు, మీకు మేము రక్షణ ఇవ్వలేము, మాకు ఒకరోజు సీఎం ప్రోగ్రామ్ ఉంది, ఒకసారి అమిత్ షా ప్రోగ్రామ్ ఉంది, ఇంకోటి ఏదేదో ప్రోగ్రామ్ తోటి అయిపోతుంది అనమాట. సో ఆ క్రమంలో అసలు నేను నా ఇంటికి పోగలుగుతానా లేదా అన్న స్థాయికి వెళ్ళిపోవటం అనేది ఏపీ రాజకీయాల్లో చూడని పరిస్థితి. తీవ్రమైన ఫ్యాక్షన్ ఉన్న రోజుల్లో కానీ ఇంతకన్నా ఉద్రేకతలు ఉన్న రోజుల్లో కూడా నాయకుడు తన సొంత ఇంటికి పోవటానికి కూడా అనుమతులు లేకుండా సంవత్సరం పాటు ఉన్న పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం, ప్రత్యక్షంగా ఇప్పుడు చూస్తున్నాం.
అండ్ మీరు అన్నారు ఆవేశం అని అన్నారు, jc prabhakar reddy ఆవేశంలో మాట్లాడతారని. అంటే అది ఆవేశమా లేకపోతే భావాజాలమా? ఆవేశం అయితే చల్లారుతుంది కొన్ని రోజులకి, ఒకవేళ భావాజాలం అయితే అది కంటిన్యూ అవుతుంది కదా.
ఆవేశానికి భావజాలానికి ఉన్న తేడా రాజకీయాలకు పెద్ద విలువ లేదు. రాజకీయాలు ఏదైనా ఒకటే, రాజకీయాల్లో మన నోటి నుంచి ఏ మాట వస్తుందనేదే ముఖ్యం, కానీ ఎందుకు మాట్లాడాడు అనే దానికి పెద్ద విలువ ఉండదు. అందులో ఇద్దరు, ఆయన సీనియర్ ఒకసారి ఎమ్మెల్యేగా చేశాడు, అంతకుముందు మున్సిపల్ చైర్మన్గా చేశాడు, అనేక కాలం అనాధికార పదవుల్లో, అంటే వాళ్ళ అన్న ఎమ్మెల్యేగా ఉన్న మంత్రిగా ఉన్నా కానీ రాజకీయం చేసిందంతా ప్రభాకర్ రెడ్డి. సో అలాంటి నాయకుడికి భావజాలం ఆవేశం అనేది కాదు, ఆయన ఓవర్ రియాక్ట్ అవుతున్నారు, ప్రతిదానికి ఓవర్ రియాక్ట్ అయిపోతూ ఉన్నారు. దాని మీద ఏంటంటే ఒక ఇంకా ఆయన భాషను మనం పట్టుకోలేము. అది ఆ స్థాయికి వెళ్ళిపోవడం ఇరు పార్టీలు కట్ట అధికార పార్టీ కూడా ఇబ్బందికరమే, ఎందుకు ఇంత రచ్చ అనేది వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకళ్ళు చెప్తే ఏమంటాం, దాన్ని ఆపలేం కదా, ఆపలేరు వాళ్ళు.
అండ్ రాజకీయాల్లో దీర్ఘకాలంగా కూడా ఎవరు మిత్రువులు ఉండరు, శత్రువులు ఉండరు. కానీ ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ మధ్య వ్యాఖ్యలు కానీ రఫా రఫా అంటూ చేసుకుంటున్న ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో కానీ మీడియా ముఖంగా కానీ వీళ్ళు వార్నింగ్లు ఇచ్చుకుంటూ ఉన్నారు, మాస్ వార్నింగ్స్. ఒకసారి అది యూటీవీ స్క్రీన్ మీద కూడా మనం ప్లే చేద్దాం. PCR play that byte.
కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. నేను లీగల్ గానే పోతాను. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే వాళ్ళు కొట్టకూడదు, ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతున్నా. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు, నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలరా. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను. నేను ఇన్ని రోజులు వద్దప్ప, బాగున్నాం, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫా రఫా రఫా. ఏం చేస్తారా? మేమే సరెండర్ అవుతామంటున్నారు, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మా ఇండ్ల కాడికి వచ్చి మా వంట రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా? ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. 4 సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకల్లారా? ఏమేం మాట్లాడతారా? నోరు మూసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలే. మీరు వద్దు, మాకొద్దు. ఏం కార్యకర్తలు ఉండాలా, అదికి ఇదికి ఉండాలా? పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా. నేను కూడా ఊరు పోతానన్నా, నేను టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు 4 సార్లు అన్నారు. వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన మేము రఫా రఫానే.
సో జేసీ ఈ వార్నింగ్ ఇచ్చేటప్పుడే దీనికి ముందులో కూడా ఆయన అనటం జరిగింది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా శత్రువులు కాదని చెప్పి ఆయన కార్యకర్తలకి చెప్పడం జరిగింది. pedda reddy నా శత్రువు అని చెప్పి కూడా ఆయన ప్రకటించేశారు. ఆ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
ప్రభాకర్ రెడ్డి వాక్యంలో రెండు పదాలు ఉన్నాయి. ఒకటి, కార్యకర్తలు రెండు వైపులా ఉండాలి, మా వైపు ఉండే వాళ్ళ వైపు ఉండాలి. కానీ ఆయనకి ఎవరైతే మద్దతుగా వచ్చారో వాళ్ళని చూస్తామని పరోక్షంగా హెచ్చరిస్తున్నాడు. వచ్చిన వాళ్ళు ఎవరు? అంతా కార్యకర్తలే. బయట నుంచి ఎవరు వస్తారు? అంతా పెద్దారెడ్డి వ్యక్తిగత అభిమానులు లేదంటే వైసీపీ అభిమానులు కార్యకర్తలు ఉంటారు కదా. సో ఆయన చుట్టూ ఉన్న 100 మంది 200 మంది వైసీపీ కార్యకర్తలే. సో కార్యకర్తలు కూడా పరోక్షంగా వార్నింగ్ ఇస్తున్నట్లు, అది మీరు పోతే మళ్ళీ మీ మీద కూడా కేసులు వస్తాయి, చూస్తాను, నేను రేపు టూర్కి వెళ్తున్నాను కానీ మా కార్యకర్తలను ఆపలేను, ఏం జరుగుతుందో చెప్పలేను అని చెప్పి డైరెక్ట్గా హెచ్చరిస్తూ ఉన్నారు. అది
అంటే pedda reddy నా శత్రువు అని ప్రకటించటము అంటే వీళ్ళకి కేవలం రాజకీయ శత్రుత్వమేనా, లేకపోతే వీళ్ళకి పర్సనల్గా కూడా ఏమైనా తగాదాలు ఉన్నాయా?
మీకు తెలిసిందే, దివాకర్ రెడ్డి కుటుంబము లేకపోతే జేసీ కుటుంబము కేతిరెడ్డి కుటుంబం మధ్య చాలా కాలం ఫ్యాక్షన్ నడిచింది. ఈ మాట ఏమంటే జేసీ కుటుంబం సంబంధించిన వాళ్ళు ఏమంటే మేము ఇప్పుడు ఫ్యాక్షన్లో ఉన్నాం, మా మీద కేసులు లేవు, మేము ఎవరిని చంపించలేదు కదా అంటారు. ఫ్యాక్షన్ రెండు రకాలు నడుస్తుంది రాయలసీమలో. ఒకటి, ఒక స్థాయి వాళ్ళు, గ్రామ స్థాయి, మండల స్థాయి వాళ్ళు ప్రత్యక్షంగా ఫ్యాక్షన్ దిగి రెండు వర్గాల మధ్యలో హత్యలు జరుగుతాయి, హత్యలు ప్రతీకార హత్యలు జరుగుతాయి. కొంతమంది చేతికి రక్తం ఉండదు, వాళ్ళు ఎప్పుడు ఫ్యాక్షన్ డైరెక్ట్గా చేయరు. కానీ గ్రామ స్థాయిలో ఎవరైతే ఫ్యాక్షన్ చేస్తారో వాళ్ళకి లీగల్ సపోర్టు, ఫైనాన్షియల్ సపోర్టు ఉంటుంది. ఆ కోణంలో దివాకర్ రెడ్డి వాళ్ళ కుటుంబం కూడా ఎప్పుడు మేము వాళ్ళు కాదంటాం, మేము ఎవరిని చంపేలా చంపేలే, కానీ మా వాడు ఇరుక్కున్నప్పుడు మేము వాడు మా వాడు కాబట్టి మేము కాపాడుకుంటాం అన్నట్టుగా ఉంటుంది. అంటే పరోక్షంగా సహాయం అనేది ఉంటుంది, ప్రత్యక్షంగా ఉండదు. వెరస్ కేతిరెడ్డి కుటుంబం వచ్చినప్పుడు కేతిరెడ్డి కుటుంబంలోనే మర్డర్ జరిగింది. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, సూర్యుడు అంటారు, ఆయన హత్యకు గురయ్యాడు, ఆయన చంపారు ఆయన్ని.
ఓకే.
అంటే మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు మొన్న ధర్మవరం ఎమ్మెల్యే వెంకటరామరెడ్డికి తండ్రి, పెద్దారెడ్డికి స్వయాన సోదరుడు, అతన్ని హత్య చేసి చంపారనమాట. సో ఈ కుటుంబాల మధ్య ప్రత్యక్షంగా లేకపోయినా ఒక మనిషికి ఉన్న శత్రువుకి నీకు పరోక్షంగా సహకారం ఇచ్చి మా మీదకి రెచ్చగొడతారనేది కేతిరెడ్డి కుటుంబం చెప్పేది. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి హత్యలో కూడా జేసీ కుటుంబము డైరెక్ట్గా ఉందని చెప్పకపోయినా ఆయన అనుచరులు దానికి సంబంధించిన వాళ్ళు ఆ పార్టీ వాళ్ళే చేశారనేది కేసు అయింది. అది ఫైనల్గా కోర్టులో వీగిపోయింది అనుకోండి, కానీ అందరికీ తెలుస్తుంది లోపలకి ఏం జరుగుతుంది, ఎవరెవరు ఫ్యాక్షన్ నడిపారని తెలుస్తుంది అనమాట. ఇది ఈ రోజు కాదు, మనకు చాలా కాలంగా ఈ రెండు కుటుంబాల మధ్యలో వైరుధ్యం ఉంది. రాజకీయాల్లో పరస్పరము ఒకరి మీద ఒకళ్ళు పోటీపడి చేసుకుంటూ వచ్చారు. దీనికి పతాక స్థాయి ఏంటంటే కేతిరెడ్డి కుటుంబం మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితం. ఆ ధర్మవరము పులివెందుల ఉన్న ప్రాక్సిమిటీ, పక్కపక్క నియోజకవర్గాలు, బంధుత్వాలు ఉండటము, ధర్మవరం వాళ్ళు అంటే ఆ మండలాలు చుట్టూ ఉన్న మండలాలు యాడికి, ఎల్లనూరు ఇలాంటి మండలాలు, తర్వాత ఈ దాడితోట ప్రాంతం అంతా కూడా ఉదయం లేస్తే పులివెందుల పోతారు వాళ్ళు, పులివెందుల దగ్గర అనంతపురం Tadipatri కూడా అటే దగ్గర వాళ్ళు అటే పోతూ ఉంటారు. అట్లా రాజశేఖర రెడ్డి కుటుంబంతో మొదటి నుంచి సంబంధాలు ఉన్నాయి. అదే క్రమంలో కేతిరెడ్డి కుటుంబంతో కూడా సంబంధాలు ఉన్నాయి. వేరాజ్ దివాకర్ రెడ్డి కుటుంబం వచ్చేటప్పటికి వాళ్ళు ఏ రోజు కూడా రాజశేఖర రెడ్డికి ఫ్రెండ్స్ కాదు. దివాకర్ రెడ్డి కుటుంబానికి సంజీవ్ రెడ్డి గారు ఆశీస్సులు ఓపెన్గా చెప్పుకుంటారు. భారత మాజీ రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి ఆశీస్సులోనే అతని ఆశీస్సులో రాజకీయాలకు వచ్చామని చెప్తారు. ఆయన చెప్పిన క్రమంలో దివాకర్ రెడ్డి కన్నా ముందు ఆయన తండ్రి నాగిరెడ్డి గారు, జేసీ నాగిరెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, శాసన మండలి చేశారు, రాజ్యసభ చేశారు. ఇవన్నీ కూడా సంజీవ్ రెడ్డి గారి సపోర్ట్తో వచ్చినవి అనమాట. సంజీవ్ రెడ్డి గారికి ఆయన జనతా పార్టీలో పోయినారు, కాంగ్రెస్ పోయిన తర్వాత కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఆయన వర్గంగా ఉంటూ వచ్చారు తప్పితే రాజశేఖర రెడ్డి ఏ రోజు కూడా రాజకీయంగా కలిసి అంటే కలిసి వర్గం నడపలే. కాంగ్రెస్లో అనేక వర్గాలు, ఇద్దరు కలిపి కూడా పరస్పర వ్యతిరేక వర్గాల్లో ఉన్నారు వీళ్ళు. ఆ వైరుధ్యమే మనకు 89 ఎన్నికల నాటికి చాలా తీవ్రంగా వెళ్తుంది. 89 ఎన్నికల్లో అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న 14 సీట్లలో ఒకే ఒక్క సీటు టీడీపీ గెలుస్తుంది, అది ఎన్టీఆర్. హిందూపురం నుంచి ఎన్టీఆర్ గెలుస్తారు. మిగిలిన 13 సీట్లు కాంగ్రెస్ గెలుస్తుంది. కానీ అతి తక్కువ మెజారిటీ, స్వల్ప మెజారిటీ వచ్చేది బలమైన నాయకుడు దివాకర్ రెడ్డి అనుకున్న Tadipatri లో వస్తుంది. కేవలం 1100 ఓట్లతో గెలుస్తాడు. అది షాక్ దివాకర్ రెడ్డికి. ఇంత కాంగ్రెస్ వేవ్ ఉంది, జిల్లా మొత్తం 13 అంటే ఎక్సెప్ట్ ఎన్టీఆర్ గారు తప్పితే ఇంకెవరు గెలవలేదు, ఇక్కడ నాకు రావటం ఏంటి? సో రాజశేఖర రెడ్డి వర్గము, రాజశేఖర రెడ్డి వర్గం అంటే ఎవరు ఇక్కడ? కేతిరెడ్డి వర్గము, వీళ్ళు మాకు వ్యతిరేకంగా చేశారనేది పరస్పరం ఇద్దరికి మొదలైంది అక్కడ. ఆ తర్వాత సీఎం ఎన్నికల్లో చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి అన్నప్పుడు ఇద్దరు రెండు వేరు వేరు వర్గాల్లో ఉన్నారు. దివాకర్ రెడ్డి వాళ్ళు చెన్నారెడ్డికి సపోర్ట్ చేశారు, రాజశేఖర రెడ్డి ఆయనే సీఎం కావాలనుకున్నాడు. తర్వాత ఫస్ట్ జనార్దన్ రెడ్డికి కోట్లకు ఇచ్చారు, తర్వాత ఆయనే కావాలనుకున్నారు. అప్పుడు ఆయన పక్షాన్ని లేరు వీళ్ళు. అక్కడి నుంచి డైరెక్ట్ రైవల్రీ పెరిగింది. దివాకర్ రెడ్డి ఇండివిజువల్గా పవర్ఫుల్ లీడర్, ఆయనకు కమాండ్ ఉంది, మాస్ లీడర్, ఆయన కూడా మాస్ లీడర్, కమాండ్ లీడర్ ఉంది. సో ఈ పక్క పక్క నియోజకవర్గాలు మధ్యలో ధర్మవరం ఉండటం, అటు అనంతపురం చుట్టుపక్కల కూడా వచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి తండ్రి రాజారెడ్డికి దివాకర్ రెడ్డి మధ్యలో ప్రత్యక్షంగా ఛాలెంజ్లు వచ్చాయి. డైరెక్ట్ ఛాలెంజ్ వచ్చారు. రాజారెడ్డి మీద ఈయన ఛాలెంజ్ చేస్తాం, రాజారెడ్డి దాన్ని స్వీకరించి నీ ఊర్లో నేను సభ పెట్టి చూపిస్తాను, ఎట్లాప్తో చూద్దామని చెప్పి డైరెక్ట్గా సభ పెడతారు.
అప్పుడు కాంగ్రెస్ పెద్దలందరూ వచ్చి తలబట్టుకొని నువ్వు పోవద్దు, పోతే ఇంకా పెద్దదైన ఏదో సర్దుబాటు చేసినా రాజారెడ్డి పోలేదు. కానీ రాజశేఖర రెడ్డి ప్రతినిధిగా వర్గంగా అదే కాంగ్రెస్ పార్టీ, అదే అనంతపురం జిల్లా ఉరవకొండ ఎమ్మెల్యే ఉన్నారు గోపీనాథ్. ఆ రోజు గోపీనాథ్ సభలో పాల్గొంటారు. అంటే Tadipatri లో దివాకర్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ నాయకత్వ ఎమ్మెల్యే సభ పాల్గొంటాడు. ఆ రోజు నుంచి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయినాయి, రాజకీయ వైరుధ్యాలు వెళ్ళిపోయినాయి. కానీ కేతిరెడ్డి కుటుంబము కేనికి రాజశేఖర రెడ్డి గారు టికెట్ తీసుకురాలేకపోయారు. 94 ఎన్నికలకు వచ్చేసరికి టికెట్ తీసుకురాలేకపోయారు. అంటే ఆ రోజు దివాకర్ రెడ్డి అంటే 94 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డిది ఏమి సూపర్ పవర్ కాదు, అక్కడ మూడు వర్గాలు ఉన్నాయి. ఆ రోజు సీఎంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నాడు, మాజీ సీఎంగా జనార్దన్ రెడ్డి ఉన్నారు. చెన్నారెడ్డి గారు అప్పటికి లేరు, ఆయన కర్ణాటక కొంచెం ఇనాక్టివ్ అయ్యారు. I think Tamil Nadu governor కానీ ఎక్కడో ఉన్నారు ఆ టైంకి ఆయన. ఆ క్రమంలో తీసుకురాలేకపోయారు. కానీ కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ధర్మవరంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. ఇండిపెండెంట్గా 94లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కాంగ్రెస్ మూడో స్థానానికి వెళ్తుంది, రెండో స్థానంలో కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి ఉంటాడు. ఎంత తేడాతో 3500 4000 తేడా తోడిపోతాడు. అది వీళ్ళెవరికి ఊహించండి. ఇంత తన కెపాసిటీ ఏంటనేది ఆయన చూపించాడు. 94 అనేది సునామీ, టీడీపీ సునామీ, అన్ని వీళ్ళే గెలిచారు, టీడీపీ జిల్లాలో అంతా వీళ్ళే గెలిచారు. కానీ ఒక్క ధర్మవరంలో మాత్రం రెండో స్థానానికి వచ్చారు. అది కూడా ధర్మవరం టౌన్లో ఉన్న ఓట్ల వల్ల వచ్చారనమాట. సో అప్పటి నుంచి కేతిరెడ్డికి దివాకర్ రెడ్డి మధ్యలో వర్షణం, అంటే రాజశేఖర రెడ్డి దివాకర్ రెడ్డి వర్గ పోరుకి మధ్యలో కేతిరెడ్డి నిలిచాడు. కేతిరెడ్డి ప్రత్యక్షంగా దివాకర్ రెడ్డి ఒకే పార్టీలో ఉంటూ కూడా పోరాడారు. దీనికన్నా ముందు ఒక చిన్న సంఘటన కూడా జరుగుద్ది. 91, 92 ప్రాంతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి సేమ్గా ఉన్న రోజుల్లో 93 అనుకుంటాను అది, మైదుకూరులో కల్తీ సారా దాగి కొంతమంది చనిపోతారు. ఆ నెంబర్ 5-6 మంది ఎంతమంది ఉంటారు. అప్పుడు ఏమంటే ఇదంతా డిఎల్ రవీందర్ రెడ్డి అమ్మిచ్చాడు ఆ రోజు కాంగ్రెస్. అంటే డిఎల్ రవీందర్ అంటే రాజశేఖర రెడ్డికి చాలా సన్నిహితుడు, కైండ్ ఆఫ్ రాజశేఖర రెడ్డి వర్గంలో నెంబర్ 2 లాగా ఉంటాడు. సో ఆయన సమ్మిచ్చాడని చెప్పి అంతా చేసినప్పుడు డిఎల్ రవీందర్ ఇది నాకు సంబంధం లేదు, ఈ సారా వచ్చేది మాకు Tadipatri నుంచి, ఆ రోజు సారా లీగల్, ఇల్లీగల్ కాదు, ఇది ప్రభుత్వ సారా, లీగల్ అని చెప్పినప్పుడు విజయభాస్కర్ రెడ్డి ఇద్దరిని రాజీనామా చేయమంటాడు. అంటే నీ వల్లే నాకు సంబంధం చేసి ఆయన, అంటే ప్రతి చిన్న చిన్న ఇన్సిడెంట్ పెరుగుతూ పోతుంది. ఈయన రాజశేఖర రెడ్డి ఏమో తన వర్గాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెంచుకుంటూ పోయాడు. దివాకర్ రెడ్డికి అంత వర్గం లేకపోయినా కానీ తన ప్రాంతంలో మాత్రం గట్టి పట్టు ఉంది, జనాల మీద ఓటింగ్ అంటే ఎన్నికలు గెలిపించుకునే పట్టు ఉంది. ఆ స్థాయికి వెళ్ళిపోవటం అనేది జరిగిన ఇద్దరి మధ్యలో ఫ్రిక్షన్ ఉంది, పరస్పరం కూడా వేరు వేరు గ్రూపుల్లో నిలబడిపోయారు అనమాట. 99లో ఇద్దరికి టికెట్లు వచ్చాయి. ధర్మవరం నుంచి కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి గెలిచారు, ఇటువైపు దివాకర్ రెడ్డి గెలిచారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు. అంటే ఇలాను ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోవాలంటే 2004లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని బాగా వేవ్ ఉంది, ఆ సింటమ్స్ కనిపిస్తున్నాయి, అంతా బాగుంది. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డికి అండగా నిలబడింది రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్ గెలిస్తే రాజశేఖర రెడ్డి సీఎం అవుతాడు. అయినా కానీ కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి నేను దివాకర్ రెడ్డిని ఓడగొట్టాలని కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి టీడీపీలో చేరి తన నియోజకవర్గం ధర్మవరం నుంచి కాకుండా Tadipatri కి వెళ్ళి Tadipatri లో పోటీ చేస్తాడు.
అది దివాకర్ రెడ్డికి ఊహించని షాక్. అంటే అంతవరకు పరోక్షంగా జరుగుతున్న పోరు డైరెక్ట్ తన మీదకి వచ్చేసింది అనమాట. ఆ ఎన్నిక ఆయనకు 94 89 ఎన్నిక గుర్తుంది. 89 ఎన్నికలో కాంగ్రెస్ గెలిచింది రాష్ట్రంలో, జిల్లాలో 13 సీట్లు గెలిచింది. తను మాత్రం నేరలో 1100 ఓట్లతో బయటపడతాడు. ఇక్కడేం జరుగుద్దు అని చెప్పి ఆయన కూడా చాలా జాగ్రత్తగా ఎన్నిక చేసుకోవడం వల్ల స్వల్ప మెజార్టీ, ఆయన స్థాయికి అంత 9,000 8,000 మెజార్టీతో గెలుస్తారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి టీడీపీలో ఉండిపోయాడు. రాజశేఖర రెడ్డి సన్నిహితుడైనా ఆయన టీడీపీలో ఉండిపోయాడు. దురదృష్ట సంఘంలో ఆ వర్గం ఒక వర్గం ఉన్న వాళ్ళు ఆయనని మర్డర్ చేయడం జరిగిందనమాట. ఇంకా అక్కడి నుంచి ప్రత్యక్షంగా ఫ్యాక్షన్ కూడా మొదలవుతుంది.
ఓకే. అంటే గతంలో మీరు చెప్పిన పరిణామాలన్నీ కనుక చూసుకుంటే రాష్ట్ర రాజకీయాలన్నీ ఒకవైపు, Tadipatri రాజకీయాలు మరోవైపు అన్నట్లుగా అనిపిస్తుంది.
అదంతే, మొదటి నుంచి అట్లాగే ఉంటుంది అనమాట. అంటే రాజశేఖర రెడ్డి మాట ఎక్కడైనా చెల్లింది కానీ Tadipatri లో చల్లనివని దివాకర్ రెడ్డి నిలబడ్డాడు. దివాకర్ రెడ్డికి ఎక్కడైనా ఉండొచ్చు కానీ నా దగ్గర చేయనని చెప్పి రెండోసారి 2009లో రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పుడు దివాకర్ రెడ్డికి మంత్రి పదవి రాల. అది ఊహించని శాఖ వాళ్ళకి. అంటే కాంగ్రెస్ పార్టీ ఉంటే 89లో ఉన్నప్పుడు నేను మంత్రిని అయినాను, తర్వాత 2004లో కూడా రాజశేఖర రెడ్డి మంత్రి పదవి ఇచ్చాడు, 2009లో వేయలేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అక్కడ అధిష్టానం దగ్గర బలం పెరిగింది. అప్పటికే ఆయన మాటను అధిష్టానం కాదలేని పరిస్థితికి వచ్చింది. అది రాకపోవడం వాళ్ళకి షాక్. అదే షాక్లో కొంతమంది అభిమానులపై సాక్షి ఆఫీస్ మీద తగలబెట్టి ఒక మనిషి చనిపోవడంతో ఆ వైరం ఇంకా ఎక్కువైపోయింది.
అంటే ఈ వైరాలన్నీ కూడా కొనసాగుతూ వచ్చి ఇప్పుడు జేసీ అండ్ పెద్దారెడ్డికి వీళ్ళిద్దరికి ఇది పర్సనల్గా మారిందనుకోవాలా? ఎందుకంటే 1 year అయిపోయింది ఎన్నికలు అయిపోయి, అయినప్పటికీ కూడా Tadipatri కి నో ఎంట్రీ పెద్దారెడ్డికి.
ఇది ఇంకా ఈ వైరుధ్యం ముందుకు పోయే క్రమంలో వైసీపీ ఏర్పడటము, వైసీపీలో సూర్యప్రతాప్ రెడ్డి కొడుకు వెంకట్రామరెడ్డికి ధర్మవరం నుంచి పోటీ చేసే అవకాశం రావటము, 2014లో పెద్దారెడ్డికి రాలేదు కానీ విఆర్ రామరెడ్డిని ఒక ఆయనకు వచ్చింది. ఆయన స్వల్ప మెజార్టీతో ఓడిపోయాడు, స్వల్ప తేడాతో ఓడిపోయాడు. 2019లో పెద్దారెడ్డి ప్రత్యక్ష Tadipatri కి రావటము, సో ఆయన జేసీ ఫ్యామిలీని ఓడగొట్టడం. అంటే జేసీ దివాకర్ రెడ్డి అన్నట్టు వెంటనే ఓటమి లేని నాయకుడు అనేది సహజంగా అందరూ అనుకుంటారు. అయితే ఆయన 83లో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయినారు. అది ఇండిపెండెంట్గా ఓడిపోయినారు.
ఓకే.
ఆ తర్వాత 85 నుంచి 2019 ఎన్నికల ముందు వరకు ప్రతి ఎన్నికలు వరుసగా గెలుచుకుంటూ వస్తారు. అంటే 6 ఎన్నికలు 7 ఎన్నికలు వరుసగా గెలుచుకుంటూ వస్తారు, తిరుగులేని నాయకులు. సో 2019లో మాత్రం పెద్దారెడ్డి అది కేవలం వైసీపీ హవా అంటానికి లేదు మళ్ళీ, ఎందుకంటే 94 చెప్పాను, 2004 చెప్పాను, అట్లా ఆ ఎన్నికలు కూడా గెలుస్తుందా లేదనుకున్న క్రమంలో ఆయన గెలిచి చూపించడం దివాకర్ ఆ ఎన్నికల్లో వీళ్ళకి జేసీ కుటుంబానికి ఓటమిని చవి చూపించారు కదా. సో దానితోటి ఇంకా రైవలరీ అనేది ప్రత్యక్షంగా ఎక్కువైపోయింది. ఆ ఎన్నిక దివాకర్ రెడ్డి వర్గంలో, అంటే జేసీ వర్గం అనాలి, నాకు ప్రభాకర్ రెడ్డి కంటే దివాకర్ రెడ్డి పేరు ఎక్కువ, ఆయన మెయిన్ లీడర్ కాబట్టి. అయితే ప్రభాకర్ రెడ్డి వర్గంలోకి వచ్చేటప్పటికి ఆ ముఖ్యులందరూ కూడా నేను చెప్పిన హత్యలో ఉన్న నిందితులు కానీ మిగిలిన వాళ్ళు, అంటే ఆ రోజు జేసీ కుటుంబానికి ఎన్నికలు చేసే కొన్ని కుటుంబాలు, అంటే మనం లీగల్ కొన్ని పేర్లు తీయచ్చు, కొన్ని పేర్లు తీయకూడదు.
కొన్ని చాలామంది ముఖ్యులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆయనకు దూరం అయిపోయారు. ఎందుకంటే 14-19 మధ్యలో మీరు అంటే అంతకుముందు వర్గ రాజకీయం ఏంటంటే ప్రతి ఒక్కడికి బతికించుకుంటూ వస్తుంది, తన వర్గంలో ప్రతి ఒక్కడికి ఎంతో కొంత మంచి చేసుకుంటూ వస్తుంది.
అవును.
కానీ ఇక్కడ మాత్రం మీరు మొత్తం మీరు ఏకపక్షంగా ఏమంటారు, మిమ్మల్ని సంపాదించుకునే అవకాశం లేదు, మాకు పదవులు రాలేదనో దాన్ని బట్టి మొత్తం వర్గం డిస్టర్బ్ అయిపోయింది. అది ఆ డిస్టర్బెన్స్ వాళ్ళు ఎన్నిక రోజు సరిగా చేసుకోలేకపోవడం ఒకటి, ప్లస్ కొంత జగన్ హవా కూడా ఆ రోజు ఉంది కదా, ఓడిపోయారు. వాళ్ళందరూ pedda reddy వైపు అంటే వైసీపీ వైపు చేయడం వల్ల pedda reddy ఆ రోజు గెలుచున్నారు. సో 2019 ఎన్నికల రోజు పోలింగ్ రోజు జరిగిన ఘర్షణలు 2024 రోజు తిరిగి అదే ఘర్షణ దానికన్నా ఎక్కువ స్థాయిలో జరిగాయి. ఆ రోజు అనిపించింది అనమాట, ఓకే వచ్చే 5 ఏళ్ళు Tadipatri ఎలా ఉండబోతుంది అనేది కనిపిస్తూ ఉంది.
ఓకే, ఆ రోజే పిక్చర్ చూపించేశారు.
పోలింగ్ జరుగుతున్న రోజే ఘర్షణ మొదలయ్యాయి, కౌంటింగ్ రోజు అయితే తీవ్రంగా వెళ్ళిపోయినాయి.
సో ఇంకా ఈ ఘర్షణలు ఇంతే కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా? ఎందుకంటే పోలీసులు కూడా ప్రజెంట్ కంట్రోల్ చేయలేకపోతున్నారు అక్కడ సిచ్యువేషను. పోలీసులు కూడా ఈవెన్ ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు, పోలీసులను అడ్డు పెట్టుకొని ఇప్పుడు రాజకీయాలు అక్కడ రన్ అవుతున్నాయి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి కూడా కామెంట్ చేశారు, సారీ pedda reddy కామెంట్ చేశారు.
పెద్దారెడ్డి
సో ఇప్పుడు పోలీసులను అడ్డు పెట్టుకొని రాజకీయాలు జరుగుతున్నాయి అనే ఆరోపణలో నిజమెంత అసలు?
దాంట్లో ఆరోపణలు నిజమేముంది, మనం తేల్చేది ఏముంది? ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వమే దాని ప్రకారం పోలీసులు ప్రవర్తిస్తున్నారు. అయితే ఇక్కడ కలుగజేసుకోవాల్సింది పోలీసుల ప్రభాకర్ రెడ్డి ఇంకొకళ్ళు కాదు. ఇది సమస్య Tadipatri ని దాటి రాష్ట్ర స్థాయికి వెళ్ళకముందు దీని స్ఫూర్తితోటి ఇంకొన్ని ఊర్లలో మేము రానీయం రాయమంటే లాండ్ ఆర్డర్ ఇష్యూని ప్రభుత్వమే క్రియేట్ చేసినట్లయితుంది. అది పరోక్షంగా నష్టం. ఈ సమస్య వల్ల ఎవరు ఇబ్బంది పడతారు? ఒకరోజు ఘర్షణ జరిగిందనుకోండి, నిన్న Tadipatri లో ఘర్షణ జరిగింది, ఆ రోజంతా Tadipatri లో డిస్టర్బ్డ్గా ఉంటారు.
అవును.
వ్యాపారం అంతా కూడా వీలైనంత వరకు క్లోజ్ చేసి సినిమాలో చూపించినట్టుగా షట్టర్లు క్లోజ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు, హోటల్స్ తీయరు, వ్యాపారం నష్టపోతుంది. అదే ఘర్షణ రెండో రోజు ఉంటుంది, ఇంకోసారి నష్టపోతుంది. ఈసారి మళ్ళీ వచ్చింది అనుకోండి, ఈ రోజు ఏం జరుగుతుందో మనకి ఎందుకు అని క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. బయట ఊళ్ళ నుంచి వచ్చి Tadipatri కి వచ్చి అక్కడ వ్యాపారం కోసమో, వ్యవసాయ సంబంధించిన పర్చేజీ కోసమో, లేక అమ్మకాల కోసమో, పండ్ల మార్కెట్లు, కూర, ఇవంతా కూడా ఎప్పుడైతే మీకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉందో, శాంతి భద్రతల సమస్య వచ్చింది, ఊర్లోకి వెళ్తే ఏం జరుగుద్దో అని ఉన్నప్పుడు కామన్ మ్యాన్ అంటే వీళ్ళు ఎవరితో సంబంధం లేని కామన్ మ్యాన్ సఫర్ అవుతాడు. అది అధికార పార్టీలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గొడవ అనేది మీ ఇద్దరు కుటుంబాలకు సంబంధం ఉండదు. మీరేం ఒక ప్లే ఏరియాకి పోయి ఆడ కొట్టుకోవట్లే, మళ్ళీ యుద్ధం చేయట్లే, బస్సులో దిగి ఊర్లో ఘర్షణ జరుగుతూ ఉంది. ఊర్లో ఘర్షణ జరిగినప్పుడు ఆ ఊరు డిస్టర్బ్ అవుతుంది, ఆ ఊర్లో వాతావరణం డిస్టర్బ్ అవుతుంది, వ్యాపారం డిస్టర్బ్ అవుతుంది. అది ప్రమాదం, అది మంచిది కాదు, ఏ ప్రభుత్వాలు కూడా మంచిది కాదు. అది పెద్దారెడ్డిని 5 ఏళ్ళు మీరు ఊర్లో రానియకుండా ఆపటం వల్ల మీకు జరిగే మంచి ఏంటి? ఇదేమన్నా ఏమంటారు, మంగమ్మ శపథమో లేక ఇంకో శపథం లాంటి శపథం కాదు కదా నేను రాని అని ఎట్లా వస్తావు చూపటానికి అంటానికి.
అంటే ప్రతిపక్షం లేకుండా చేసుకునేందుకు రానివ్వట్లేదనా?
ఇంత అది అసాధ్యము. అది అసాధ్యం అనేది గత 2 ఎన్నికల్లో చూస్తూ ఉన్నారు. ఏది ఇంకా అసలు వైసీపీ ఉండదు అనుకున్నప్పుడు వైసీపీ వచ్చింది, ఇక టీడీపీ ఉండనప్పుడు మళ్ళీ టీడీపీ దానికన్నా ఎక్కువ మెజారిటీతో వచ్చింది. ప్రతిపక్షం లేకుండా నువ్వు రాజకీయాలు చేయలేరు. ఇదేమి 1983, 24 కన్నా ముందున్న ఏకపక్ష రాజకీయాలు కాదు. మీరు గత 3 ఎన్నికలు ఎక్కడైనా ఒక్క చోటన ఏకగ్రీవమైన ఎన్నిక జరిగిందా?
గతంలో జరిగేది 72 అంతకుముందు ఏదో ఒక ఊర్లో మంచి పేరుతోనో ఎక్కువ మంచి పేరుతోనో జరిగింది. ఎవరు నామినేషన్ వేసేవాళ్ళు కదా, ఏకగ్రీవంగా ఎన్నికయ్యేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఉప ఎన్నికల్లోనే వేస్తున్నారు కదా. ప్రతిపక్షం లేకుండా చేయాలన్న ఆలోచనే రాజకీయాలకు సరైంది కాదు. అది దెబ్బతింటారు, ఎంత అణచివేత గురి చేయాలనుకున్న తను దెబ్బతింటారు. నా ఉద్దేశం ఏంటంటే అధికార పార్టీనే ఒక ఫోర్స్ని పెట్టి పెద్దారెడ్డిని హ్యాపీగా ఇంట్లో ఉంచితే ఈ సమస్య సమసిపోతుంది, అందరికీ మంచిది. అది టీడీపీ వాళ్ళకి, ప్రభాకర్ రెడ్డికి మంచిది, వీళ్ళకు మంచిది, అంతే.
అయితే ఇప్పుడు ఎందుకు అసలు పెద్దారెడ్డి అడుగు పెట్టలేకపోతున్నారు అక్కడ?
ఇదే మనం చూసాము, కోర్టు చెప్పిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళారు, నాకు లాండ్ ఆర్డర్ వచ్చిందని చెప్పి ఆయన తీసుకుని వెళ్ళి అనంతపూర్లో దించేసి వస్తూ ఉన్నారు. ఏమైతుంది, ఆ ఇంట్లో ఆయన ఉంచుకొని అవసరమైతే ఆ ఇంటి చుట్టూ ఎక్కువ రక్షణ పెట్టారు అనుకోండి, ఘర్షణ లేకుండా ఉంటుంది.
అంటే పోలీసులే స్వయంగా మేము శాంతి భద్రతల్ని, అంటే మీరు వస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, మీరు వస్తే మేము కంట్రోల్ చేయలేమని పోలీసులే డైరెక్ట్గా ఆయన లేఖ రాశారు గతంలో. దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు నేను ఏమి చేయలేను, నీకు ఒక రోజు చేయలేను, ఒక సంఘటన రోజు చేయలేను, ఒక ఈవెంట్ రోజు చేయలేను అంటే అర్థం ఉంది. సంవత్సరం పొడునా నేను మిమ్మల్ని చూడలేను, మీకు లాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందంటే దాన్ని ఏంటి అనఫిషియల్గా బహిష్కరిస్తున్నారు? అన్అఫీషియల్గా ఒక మనిషిని తన ఇంట్లో ఉండనీయకుండా ఊళ్ళో రానియకుండా బహిష్కరిస్తున్నారా? ఇదేమన్నా నగర బహిష్కరణ లాంటిదా? ఏదో పలానా రోజు నేను పలానా మీటింగ్ పెట్టుకుంటున్నానంటే అయ్యా ఆ రోజు మాకు లాండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, మేము ప్రొడక్షన్ ఇవ్వలేము, ఇంకో రోజు పెట్టుకోండి అని చెప్తే ఒక పద్ధతి ఉంటుంది. కానీ ఆయన ఎన్నిసార్లు పోయినా నేను ఇంట్లోకి మీకు రావటానికి మేము ఇవ్వలేము, ఊర్లోకి రాని మేము రానిలేమంటే అది ఒక రకంగా వ్యవస్థ యొక్క వైఫల్యం అవుతుంది. అది ఆ వ్యవస్థ ఫెయిల్యూర్ కిందనే అది మారిపోతుంది. అది ప్రమాదం కదా.
రైట్. అంటే పెద్దారెడ్డి చెప్పింది కూడా, నేను గతంలో ఒక 4-5 సార్లు ప్రయత్నించాను తాడిపత్రికి వెళ్ళటానికి, పోలీసులు కోర్టు ఆర్డర్స్ ప్రకారం పోలీసులకు ముందుగానే ఇన్ఫార్మ్ చేశాను, అయినప్పటికీ కూడా రాష్ట్రంలో ఏదో ఒక కార్యకలాపం జరుగుతుందని చెప్పి నన్ను ఆపివేస్తూ ఉన్నారు. అందుకని చెప్పి నేను ఈరోజు పోలీసులకు చెప్పకుండా హఠాత్తుగా రావటం జరిగింది. బట్ వచ్చిన ఒక అర్ధగంట గంటన్నరలోనే నన్ను అదుపులోకి తీసుకోవటం జరిగిందని పెద్దారెడ్డి చెప్పారు. అంటే రాజకీయ ఒత్తిళ్లకు పోలీసులు తలొగ్గుతున్నారా?
నేను ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుంది. అక్కడ ఎంటర్ చేయొద్దన్న మాట అనధికారికి ఎవరు చెప్తారని చేస్తారు. రెండోది, అక్కడ ఉన్న అధికారులు, ముఖ్యంగా ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు ఏంటంటే వాళ్ళు ధైర్యంగా ఉండాలి. కానీ ఈ రోజున్న రాజకీయ పరిస్థితుల్లో ఎవరు కూడా స్వేచ్ఛగా పనిచేసే అవకాశం లేదు కదా. ఇక్కడ ఎస్పీ స్థాయి ఆఫీసు లేదంటే డీజీపీ స్థాయి ఆఫీస్ వాళ్ళు కలగజేసుకొని అతనికి ప్రొటెక్షన్ ఇచ్చి ఒక వారం రోజులు ఆడే ఉంచండి, ఆటోమేటిక్ పరిస్థితి సెట్ అయిపోతుంది. మొదటి 2-3 రోజులు ఉన్న ఘర్షణ తర్వాత ఉండదు. ఎందుకంటే మిగిలిన వాళ్ళు కూడా ఎవరు అదే ఘర్షణ కోసం నిలబడలేరు. అదే మనం గత ప్రభుత్వ హయాంలో పెద్దారెడ్డి ఒక ఇన్సిడెంట్లో ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోతాడు. ప్రభాకర్ రెడ్డి ఆ రోజు టైంలో ఇంట్లో లేడు, ఇంటికి పోతాడు. ఘర్షణ అంటే కొట్టడానికి తిట్టడానికి కాదు, ఏదో సోషల్ మీడియాలో జరిగిన పోస్టుల మీద స్పందిస్తూ వస్తాను ఇంటికి వస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి పోతాడు. అది దాని తర్వాత కూడా ఆ రోజు ఉన్న మిగిలిన అతన్ని వెనక్కి తీసుకొచ్చారు తప్పితే, కలగజేసుకున్న వెనక్కి తీసుకొచ్చారు తప్పితే అది మరోసారి జరగకుండా ఆపారు.
ఓకే.
తర్వాత మరోసారి ఎవరు పెద్ద ప్రభాకర్ రెడ్డి ఇంటి మీదకి పోవటానికి అవకాశం ఇవ్వకుండా అడ్డుకున్నారు. లా అండ్ ఆర్డర్ అనేది ప్రధానంగా అధికార పక్షానికి కావాలి, అది వాళ్ళకి సమస్య అవుతుంది అనమాట. ఇన్నిసార్లు ఇన్ని ఘర్షణలు పెట్టుకుంటూ పోతే నేను చెప్పినట్టుగా సాధారణ ప్రజలను డిస్టర్బ్ కావడం అనేది కరెక్ట్ కాదు. అదే ప్రభాకర్ రెడ్డి గారికి ఉన్న ఆయన పట్ల వచ్చిన కొంచెం సానుభూతో, అది రాజకీయ చాణక్యమో, మున్సిపల్ ఎన్నికలు వచ్చేసరికి ఆయన చైర్మన్ పెట్టుకోగలిగాడు. రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది మున్సిపల్ చైర్మన్లు అయ్యారు టీడీపీ తరఫున? అందులో మిగిలిన చోట్ల అంటే దర్శి లాంటి చోట్ల గెలిచింది. ఇక్కడ పూర్తి కూడా గెలవటం కాదు, 1-2 కౌన్సిలర్ సీట్లు తక్కువైన రోజుల్లో కూడా, అంటే ఆ రోజు అధికార పార్టీ అనుకోని ఉంటే ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్ పక్క లాక్కుంటే అయిపోతుంది. ఆ రోజు ప్రభాకర్ రెడ్డి కూడా అన్నాడు అనమాట, మావాడు జగన్ న్యాయంగా చేశాడు, మమ్మల్ని మున్సిపల్ చైర్మన్ కానిచ్చాడని అన్నాడు అనమాట. అలాంటి ఆయన గుర్తుపెట్టుకోవాలి. అది ఇప్పుడు ఘర్షణ అనేది ఇద్దరు వ్యక్తులతో ఆగిపోదు, అది మీకు పెరుగుతూ ఉంది. దాని ఆ సమస్య తీవ్రత పెరిగేటప్పుడు ఎవరో ఒకరు స్టెప్ తీసుకొని కంట్రోల్ చేయాలి. అది
అంటే గత ప్రభుత్వంలో కూడా ఇప్పుడు జేసీని తాడిపత్రికి రాకుండా అడ్డుకున్న పరిణామాలు ఏమన్నా అప్పుడు చోటు చేసుకున్నాయా?
లేదు, తాడిపత్రికి రాకుండా కాదు, కానీ ఈయన ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, మాట్లాడతారు, వెంటనే కేసు పెడతారు, రాత్రికి రాత్రికి నెల్లూరు జైలుకి తీసుకెళ్తారు. అక్కడి నుంచి వస్తూ ఉన్నప్పుడు ఇంకో కేసులు ఏదో చోట మళ్ళీ దారి మధ్యలో అరెస్ట్ చేసి అట్లా ఒక 3-4 సార్లు జరిగింది అది. కానీ ఇంటికి తాడిపత్రికి రానియకుండా మాత్రం లేకుండా ఉండే అప్పుడు ఇట్లా పలుసార్లు అరెస్ట్ అనేది జరిగింది అది.
అయితే ఇప్పుడు శాంతి భద్రతల పేరుతో పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు. ఇంకెన్నాళ్ళు ఈ ప్రభుత్వం ఈ విధంగా కొనసాగించే అవకాశం ఉంది?
ఇంకా అది $1 మిలియన్ ప్రశ్న. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. ఫస్ట్లో ఏమనుకుంటాం, రాజకీయం చూస్తున్నాం, ఒక నెలకు 2 నెలకు అంతా కూల్ అయిపోతుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు అనుకుంటాను. మళ్ళీ స్థానిక అంటే మున్సిపల్ ఎన్నికలు వచ్చేంతవరకు బాగానే ఉంటుంది అనుకున్నాం, కానీ ఇది కొనసాగుతుంది. ఇంకా నాకు తెలిసి 3-4 ఏళ్ళు ఇట్లాగే చేస్తారేమో.
అండ్ పెద్దారెడ్డి మీద జేసీ డైరెక్ట్గా కూడా మీడియా ముఖంగా కానీ బయటకు వచ్చే వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా పోలీసులు ఎందుకు ఏ యాక్షన్ తీసుకోవట్లేదు?
మనం ఎన్నిసార్లు మాట్లాడినా ప్రభుత్వం అధికార పక్షం తప్పితే ఇంకో సమాధానమే ఉండదు దానికి.
ఓకే. అండ్ చివరికి అసలు ఆయనకి తాడిపత్రికి వెళ్ళే మోక్షం దొరుకుతుందా పెద్దారెడ్డికి? ఆ దారి దొరికిద్దా?
పెద్దారెడ్డి శివభక్తుడు, శ్రీశైల మల్లన్న భక్తుడు. బహుశా పెద్దారెడ్డి శ్రీశైల దేవుని కోరుకోవాలేమో, అయా నన్ను మా ఇంటికి వెళ్ళే అవకాశం కల్పించమని కోరుకోవాల్సి ఉంటుంది.
అండ్ ముఖ్యంగా తాడిపత్రిలో అసలు వర్గ రాజకీయాలకి ముగింపు పలికేనా?
అంటే ఫ్యాక్షన్ రాజకీయాలు పోయాయి. గతంలో లాగా ఇప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండే హత్యలు జరిగేది లేదు. గతంలో ఏంటంటే అసలు తీవ్రంగా ఉండేదన్నమాట. ఎవరిని ఎప్పుడు చంపుతున్నారో అంటే ఒక పార్టీ గెలిస్తే పక్క పార్టీలో ఉన్న ఫ్యాక్షన్ నేతలు ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ రోజులు గత 20 సంవత్సరాల నుంచి మారిపోతూ వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఫ్యాక్షన్ రాజకీయం ఏం లేదు. కేవలం పెద్దారెడ్డిని రానీయకపోవటం అనేది ఒకటి ఉంది. మిగిలిన చోట్ల కూడా నాకు తెలిసి 1 ఇయర్లో ఎక్కడ వ్యాపారాల మీద దాడులు జరిగి వ్యాపారాలు లాక్కుంది లేదు. గతంలో ఏమి ఉండే వీళ్ళిద్దరు వైరం సమస్య పోతే ఊరు ప్రశాంతంగా ఉంటుంది, నియోజకవర్గం బాగుంటుందని చెప్పి మనం అనుకోవాలి.
రైట్, thank you Shiva గారు. అంటే ఈ విషయం మీద జనరల్గా కూడా జనాల్లో కూడా చాలా, అంటే అక్కడ ప్రజలు కూడా శాంతిని కోరుకుంటూ ఉన్నారు. మరోవైపు పోలీసులు ఆ విధంగా కూడా వర్క్ చేయట్లేదు అనే ఆరోపణలు ఉన్నాయి. దాని మీద అసలు మీ సమాధానం ఏంటి? పోలీసులు ఆ వైపు వర్క్ చేస్తున్నారా? ఆరోపణలో నిజమెంత?
అది కాలమే చెప్తుంది అనుకోండి. pedda reddy పోయి వాళ్ళ ఇంట్లో ఉండగలిగితే అందరు వ్యవస్థ బాగా పనిచేసినట్లు. ఆయన ఈ 3 ఏళ్ళు కూడా 4 ఏళ్ళు పోలేదనుకోండి, అది సిస్టమ్ ఫెయిల్యూర్గానే చూసుకోవాలి.
Right, thank you Shiva గారు.
Thank you.
So మనం చూస్తూ ఉన్నాం కదా, Tadipatri ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు వార్తల్లో కనిపిస్తూనే ఉంది. అండ్ గత సంవత్సరంగా కూడా Tadipatri లో ఏం జరుగుతుంది, ఉద్రిక్త పరిస్థితులు జరుగుతూనే ఉన్నాయి, మాస్ వార్నింగ్లు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే దీని మీద ప్రజల్లో కూడా, ఈవెన్ Tadipatri ప్రజలు కూడా ఎప్పుడు ఇక్కడ వాతావరణం శాంతిస్తూ ఉంది, అసలు ఈ వర్గపోరు ఎప్పటి నుంచి, అసలు Tadipatri రాజకీయాలు ఎప్పటి నుంచి ఈ విధంగా తయారయ్యాయి, ఇలా మారాయి అని చెప్పి కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. సో దానికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నంగా పొలిటికల్ Analyst Shiva Racharla గారితో మాట్లాడి యూటీవీలో ఎనఫ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాం అనుకుంటున్నాం.